హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు గులాబ్ జామ్ చేయబోతున్నాం.
మ్యాగీ చేస్తుంది.
ఆ! కాదు.
ఇంకొకటి చేస్తారా?
అలాగే చేస్తా.
నాకు రాదు.
గులాబ్ జామ్ చేయబోతున్నాం, వచ్చేయండి.
ఎట్ట చేయాలో చెప్పు.
ఆ, తెలీదు.
తింటావా?
మ్మ్. లడ్డు తింటావా నాయనా? ఎస్.
చేసుకుందామా? కట్ అవుతుంది ఇదా?
ఏవో.
అందుకే నేను సీజర్ తెమ్మన్నా. ఇది చూడు.
సిజర్ ఎక్కడ ఉంటుందమ్మా?
అమ్మా, అయ్యింది అయ్యింది. పాల పొడేమో కదా ఇదే.
ఆహా. అదే కొంచెం వచ్చిందా?
అంతే, రెండు వస్తాయేమో గులాబ్ జాములు.
రెండే.
ఉమ్.
రెండు ఎందుకు వస్తాయి?
ఎలా?
నీళ్ళు పోయలేము.
ఉమ్.
మొత్తం పోయొద్దులే అమ్మా.
మొత్తం పోస్తే పాలు అవుతాయి, మిల్క్ అయిపోతుంది.
మిల్కా?
ఇదేం పొడి తెలుసా? పాల పొడి.
అబ్బా, తినే పాలు.
నిజంగానే స్మెల్ చూడు కావాలంటే.
చూపే. వాసనే. ఆ, అవును.
నీ ముక్కులు బంద్ చేసాయి కదా, నీకు జలుబు చేసేసింటే.
వస్తుంది.
ఇది ఎక్కువ కలిపినావు అనుకో మెత్తగా, ఎందుకు పనికిరాదు.
కొంచెం కొంచెం వచ్చింది.
కొంచెమే లే, ఎక్కువ వస్తాయిలే.
ఆ,
నువ్వు చూడు.
చిన్న చిన్నవే వస్తుందేమో.
బాగుందా?
ఉమ్.
కొంచెం వేద్దాం వాటరా.
ఎయ్.
చపాతి. ఇంట్లో పాలు కూడా పోసుకుంటారు మేఘన.
పోద్దామా?
పోయి పాయసం అయిపోతుంది. కొంచెం సేపు ఉంటే,
ఉమ్.
ఫైవ్ మినిట్స్ అట్టా తర్వాత తినచ్చు. చీమలు చూడు.
ఇంత పెద్ద తినేస్తే పెద్దది వస్తుంది గులాబ్ జామ్.
ఇది ఒక్కటి ఎవరు తింటారా అన్న.
అన్న తినే. దీని మీద ఇప్పుడు గిన్నె మూసి పెడదాం ఫైవ్ మినిట్స్. షుగర్ సిరప్ చేసుకోవాలి, చక్కెర వేసుకోవాలా.
షుగర్ షుగర్ షుగర్
ఎక్కువైపోతుందా? తక్కువ వేద్దామా?
ఎక్కువ వెయ్యి.
ఈ తీపోయింది అనుకో మళ్ళీ అంతే. నీళ్ళు పోసుకుందాం. చూడు సరిపోతాయి కదా. నేను నిన్ను ఎందుకు అడుగుతున్నా, నేను నీకు రాదు కదా. ఇంకా ఈ చక్కెర అంతా నీట్గా కరిగిపోవాలి, అంతేగా మేఘనా? చక్కెర నీళ్ళు
చూడండి ఫ్రెండ్స్ ఎంత వస్తుంది.
నూనె గడ్డగట్టిపోయింది వానకి. నూనె ఒక పక్క చక్కెర పాకం, యాలక్కలు దంచుకుందాం. దీన్ని ఓపెన్ చేసేద్దామా? వీటిని ఇంకా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలా. బాగా వచ్చింది.
మొత్తం ఇవే అయినాయి. తినే మేఘన ఎత్తుకునే ఏమే ఏరుకోవాలి గోళీలు. టింగ్. అబ్బా వెళ్ళిపోయింది, పడిపోయింది. టింగ్.
టింగ్ టింగ్ టింగ్. ఇంకా బాబా వేసాలా అంటున్నారు. అతుకునేస్తాను కాకపోతుండే గబు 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 అని. భలే సూపర్ ఫ్రెండ్స్, సూపర్.
చీపోయింది, పడిపోయింది మేఘన నూనె.
వావ్, సూపర్ ఫ్రెండ్స్.
కాలుతా ఉన్నది. ఏం కాదులే,
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదులే ఫ్రెండ్స్.
చేయి నూనెలో పెట్టాను. నీకు భలే ఆనందంగా ఉంది కదా?
లేదు.
నిజం చెప్పు. బా చేయి కాలిపోయిందనేసి నీకు సంతోషంగా ఉంది కదా? నువ్వెందుకు వస్తుంది మళ్ళా?
అన్నా అలానే కదా దాన్ని చూసి నవ్వింది.
వేగిపోయినాయి.
ఇంకేం చేయాలి దాంతో? చెప్పండి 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 గాయస్.
ఒక పాట పాడా లోపల.
వచ్చు. గుండు గుండు గులాబ్ జామ్, తీయ తీయని గులాబ్ జామ్ బాగుంది కదా. దానికి అతుక్కుంటాయని తీస్తా ఉండ ఫ్రెండ్స్. చూడండి అతుక్కునేస్తాను.
మాడిపోయినాయా?
అంటే
భలే ఉన్నాయి బాగా కదా. చూడు ఒకసారి
అవును,
తినే బోండాలు.
లైటింగ్ కూడా పెట్టాల ఫ్రెండ్స్.
ఓకేలే ఫ్రెండ్స్, మనకెందుకు ఎగుతున్నాయి కదా, అదే. రాలుతా అయిపోయింది.
యాలకులు, దీంట్లో వేసుకుందాం.
సూపర్ అని చెప్పు.
ఏంద్రా? పోయి పోయా? ఏం పోయి పోయా? బాగుందా? ఎట్టుంది? ఎట్టుందా? బాగుంది. ఇటు చెప్పు, బాగుంది. సూపర్ సూపర్ పాపలా నాకా? ఆ, వద్దులే, నువ్వు తిను. బాగుంది కదా? ఉమ్. నువ్వేం చేస్తున్నావు దాన్ని?
చక్కెర తాగుతాండా.
ఎందుకురా ఒలిపోయినంత పోసుకుంటున్నా? చీమలు కొరికేస్తాయా? ఉమ్. ఆ. అరే, అట్టంత కింద పోసుకోవద్దు. ఆ. ఉమ్. అడవి తాగేస్తున్నాడు వీడు.
రియల్గా తాగుతారా?
అయ్యో అయ్యో,
ఏంద్రా తాగేసినావా?
అంతా పోసుకునేస్తున్నాడు, ఒళ్ళంతా పాకమే. అది అయిపోయిందా? చూపి మూతి నువ్వు. ఈ బాగుంది చెప్పు.
అన్నీయా.
ఆ?
ఆ జగ్గుతో నీళ్ళు ముంచి కడుగు నా కొడక, కడుగు, ముందు కడుగు.
వద్దు వద్దు.
మాది కట్టి యూద్రాయి కట్ట.
ఆడ కూడా పోయి లాలా.
ఆడ కూడా వెయ్యి.
చీమలు వస్తాయి.
సాలే సాలు సాల్రా.
ఒరే చాలురా. ఆ ప్లేట్ ఎత్తు, ప్లేట్ ఎత్తు, ప్లేటు.
ప్లేట్ దంచుకో.
బాగుందా? బాయ్.
బాయ్. హలో. నాది పో. నాది నాది. అని.
చేస్తాను.
ఆపి తీసి పక్క తీసి, ఫోన్ పక్క తీసి. వెలిగి.